Nandyal జిల్లాలో గత రాత్రి కురిసిన భారీ వర్షానికి వంద ఎకరాల మొక్కజొన్న, సోయాబీన్ పంట నష్టం యాభై లక్షల మేర పంట నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు. నంద్యాల జిల్లా పరిధిలోని గడివేముల మండలం పెసరవాయి గ్రామంలో పండిన మొక్కజొన్న, సోయాబీన్స్ పంటను ఆరబెట్టుకున్న క్రమంలో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి పంట మొత్తం వర్షపు నీటిలో తడిచిపోయింది. వర్షం కారణంగా చేతికి వచ్చిన పంట నష్టం కావడంతో ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్న రైతులు. వర్షానికి తడిసిన పంట నష్టం విలువ సుమారు యాభై లక్షల మేర ఉండొచ్చని అంచనా.
ఇట పెట్టు.
దో.
నువ్వు
పత్త కూడా తీయలే.
ఏ పనికి రావులే బాబా. ఇట పెట్టు.
దో.
నువ్వు.